అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనకి పత్తి అయితే ఆరేసుకున్నామన్న రోడ్డు మీద. ఇది ఎందుకంటే వర్షం రావడం, 2 రోజులు వర్షం ఫుల్ పడింది మాకైతే ఇక్కడ మా విలేజ్లో. విలేజ్ పడిన దానికి మనకి చాలా పత్తి అంతా వర్షం రావడంతో అంతా నెమ్ము తీసుకుపోయిందంటే నీళ్ళు నీళ్ళు ఏమైందంట. దానికి ఆరేసుకుంటే మనకి రోడ్డు మీద ఆ రోడ్డు ఏం వేసి ఉంటే మనకి బాగా ఆరుకుంటుంది. అలాగే ఆ వేడికి బాగా నీళ్ళు అనేది ఎక్కువ. అలాగే ఒక లైన్ అక్కడి నుంచి అక్కడి వరకు వేసినాము సుమారుగా. మనకైతే ఇట్లా ఆరేసుకోవాలా. ప్రతి ఒక్క రైతు ఇట్లా ఆరేసుకుంటే మనం కూడా బాగుంటుంది. అలాగే వేస్తే మనకి పత్తి బూజుపై నల్లగా ఏడుస్తుంది అనమాట. 2 రోజులు ఆరేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. రైతు కష్టం ఇలా ఉంటుంది చూడండి. చూడండి ఎంత కష్టపడుతున్నా, లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. మా పొలం చూడండి, ఆ పొలంలో పత్తి అంతా వర్షం అంతా మట్టి అంతా మనది ఏమన్నా పత్తి ఆకు అంతా ముదురుక ఆనుకోయింది అనమాట. అది తీసాక రాదు. మా తమ్ముడు అయితే ఆరేస్తున్నాడు. ఆ విధంగా ఆరేసుకోవాలా. కొంచెం కొంచెం ఆరేసుకుంటూ పోతే త్వరగా ఆరుతుంది. ఇంకా మన పొలం చూడండి విధంగా అయితే అయింది. వర్షం రావడం మొత్తం అంతా కింద నీళ్ళ కారి కారి పత్తి కింద కారింది. అందుకోసం కద్ద అంతా ఇదైంది కాబట్టి మనకి మట్టి మట్టి అయింది, అందుకే లాస్ అయింది. ఏం చేయటం లేదు మళ్ళీ. దానికి చూడండి ఇప్పుడు ఈ ఆకు మనకి పత్తి చూడండి ఎట్లా ఉంది, ఎట్లా అయింది. ఫస్ట్గా అయితే ఇట్లా ఉంటుంది, ఫస్ట్గా వర్షం రావడం ఇలా ఉంటుంది. చూడండి మట్టి ఆకు అల్లడం వల్ల మట్టి అంతా లాస్ అయింది. ఇక్కడ చూడండి పత్తి బాగా కోతం బాగా కాసింది. కానీ ఏం చేస్తావు, వర్షం రావడంతో చాలా ఇదైంది మనకైతే. ఇక్కడ చూడండి పత్తి చూడండి ఎంత ఉందో అంత ఇదే గబ్బులేసిపోయింది. ఇట్లుంటే రేటు కూడా పోదన్న, ఏం చేస్తాం మళ్ళా. మా విలేజ్ ఇంత కష్టం ఉంది. ప్రతి ఒక్క రైతు చూడండి, ఇక్కడ చూడండి ఎక్కడైతే ఎడిపిస్తున్నాను చూడండి. ఆకు అలా అంటుకుంటే పని కూడా సాగదనమాట. ఇంకా వాళ్ళకే చేరిపోతుంది కూలీలకి. వాళ్ళకి వచ్చేసి 300 అంట కూలి. ఇక్కడ చూడండి మట్టి అలాగే అక్కడ ఆకు అంతా పెట్టుకుంది. ఇక్కడ చూడండి అంత కారి కింద పడిపోయింది. చూడండి ఇంత ఉంటే చాలా లాస్ట్. ఏం చేస్తారు రైతు రాజంటారు, రైతు కష్టం చూడండి అంతా పడిపోయింది. ఇక్కడ చూడండి ఒక పత్తి పడిపోయింది కదా చూపిస్తాను నేను. చూడండి ఆ పత్తి చూడండి మట్టి అలాగే ఎలాగంటే పట్టుకొని చూడండి. ఇంత కష్టం ఉందన్నమాట మా విలేజ్లో. చూడండి పొలం ఇంత కష్టం ఉంటే ఎంతో ఖర్చు పెట్టింటే కూడా అంత లాసు. అక్కడ చూడండి ఇంకా పడిపోయిందిగా. చూడండి మట్టి చూడండి ఎలా అంటుపోయింది, అస్సలు రావడం లేదు. ఏం చేస్తాం మళ్ళా, మరి తిన అదృష్టం ఉంటే మంచిగా ఉంటుంది. వర్షం అంతా గబ్బులు అయిపోయింది చూడండి. మనకి అయితే కలిసిమెలిసిగా మాట్లాడుకుంటూ ఏరుతారు మా విలేజ్లో అయితే. ఇక్కడ చూడండి మనకైతే అందరు ఈ విధంగా ఏరుకుంటారు అన్నమాట. మాట్లాడడంతో ఒక టైం పాస్ అవుతుంది అన్నమాట. కూలి వచ్చినారు, ఒక 5 మంది అయితే వచ్చినారు. మనకైతే చాలా ఆనందంగా ఉంది. చూడండి ఎంతో వీడియో చేస్తున్నారు. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దాని తర్వాత మనకి ఆరిన తర్వాత ఇట్లా సంచులను బోర్లు ఇట్లా నింపుకుంటే మనకు కూడా ఇంటికి వేసినా కూడా బాగుంటుంది.